హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా అలా నోట్లో పెట్టుకుంటే ఎలా కరిగిపోయే బాదుషానైతే చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందులోకి అర స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. నూనె వేసుకుంటే వేడి చేసుకుని వేసుకోండి. ఈ నెయ్యి బాగా పిండిలో కలిపేసుకోవాలి. అలా చేతితో బాగా కలిపేసుకోండి. కొంచెం తీసుకుని ఉండలాగా నొక్కితే అది ఉండకట్టినట్టయితే మన పిండిలోకి నెయ్యి బాగా కలిసినట్లు. అలా అయితే ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత మినిమం 30 నిమిషాల పాటైనా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పంచదార పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. కడాయిని పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో పంచదార, అదే కప్పుతో వాటర్ కూడా వేసుకొని ఈ పంచదార పాకాన్ని బాగా కలుపుకుంటా పంచదారని అయితే కరగనివ్వాలి. పాకమేమీ రానవసరం లేదు, కానీ గులాబ్ జామ్ పాకానికన్నా కొంచెం తిక్కు పాకం అయితే రానిచ్చాలి. మనం వేళ్ళతో తీసుకుంటే ఇలా జిగురుగా ఉండాలి. ఇలా అన్నప్పుడు పక్కన పెట్టేసుకోండి దించేసుకొని. ఆ తర్వాత ఒకసారి పిండిని తీసుకుని ఒకసారి కలిపేసుకోండి చేత్తో. అలా కలిపేసుకొని ఇలా సన్నగా చేసుకొని మనకు కావాల్సినంత సైజులో పిండిని ఉండలుగా చేసుకోండి. ఈ విధంగా ఉండలన్నిటినీ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా పెట్టుకుని రబ్ చేసుకోండి. ఒకసారి రబ్ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. మరొకసారి చూడండి, రెండు అరచేతుల్లో ఉండను పెట్టుకుని రబ్ చేయండి. ఇలా రబ్ చేయడం వల్ల కూడా లేయర్లా వస్తుంది. మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్ పెట్టేసుకున్న తర్వాత అన్నిటినీ అలాగే చేసుకుని పక్కన పెట్టుకోండి. నూనె పెట్టేసుకుని లైట్గా వేడైన తర్వాత ఈ బాదుషాలన్నిటినీ వేసుకోండి. వాటంతటికి అవే పైకి వచ్చేస్తాయి. ఆ తర్వాత మంటను లో ఫ్లేమ్లో లేదంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపుకి తిప్పుకుంటూ ఈవెన్గా ఎర్రగా వేగనిచ్చాలి. అలా వేగిన తర్వాత అందుట్లో నుండి ఇలా చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత పంచదార పాకంలో వేసుకోండి. పంచదార పాకం కనుక చల్లారిపోతే మరొకసారి వేడి చేసుకోండి. మనం ఈ బాదుషాలు వేసినప్పుడు పంచదార పాకం కొంచెంగా వేడిగా ఉండాలి. ఈ బాదుషాలన్నీ వేసేసిన తర్వాత దాని మీదకి కొంచెం కొంచెంగా వేసుకొని మినిమం అరగంట సేపు అయినా నాననివ్వాలి. అరగంట తర్వాత మాత్రం చక్కగా అందుట్లోకి పాకాన్ని పీల్చుకొని చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నుండి ఆశించేది ఒక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయమని కోరుకుంటున్నాను.